మొన్న బుధవారం peddamma temple ఉన్నదో మా కులదైవమైన ఆరాధ్య దైవమైన peddamma talli, మా అందరి తల్లి, ఇష్టమైన తల్లి కాబట్టి వాళ్ళ పేర్లు గుళ్ళే పేరు రాసుకున్నాడు కాబట్టి కూలగొట్టుడు నాకు వాస్తవానికి దానికి సంబంధం ఎలాంటి సంబంధం లేదు. నన్ను ఉత్తగానే బట్ట కాల్చి విదేశ ప్రయత్నం చేస్తాడు. నాకు ఏదైతే పబ్లిక్ ఆదరణ చూసి ఓరో లేక ఈ కొలిపాక శ్రీనివాస్ అనే వ్యక్తి ఒక కూలీలను పెట్టుకొని మనిషికి 300 500 పెట్టుకొని లోబడి ప్రచారం చేస్తూ ఉంటూ నన్ను బదనాం చేయాలి, ఎట్లా ఎదుర్కోలేక నన్ను ఎదుర్కొనే దమ్ము ధైర్యం లేక నన్నే కాకుండా మా ఎమ్మెల్యే గారిని ఆనెస్ట్గా ఎమ్మెల్యే మచ్చలేని ఎమ్మెల్యే గారిని కూడా అలా లాగుడు ఇది ఎంతవరకు కరెక్టు? భూ కబ్జాట ఏడ చేసిన భూ కబ్జా అది నిరూపిస్తే నీ శాశ్వతంగా రాయకల్ నుంచి తప్పుకుంటా, అదే ఉంటే నీకే ఇస్తా నేను భూ కబ్జా చేసినట్టు నిరూపిస్తే. అంతేగాని ఈ చౌకబారు మాటలు, ఈ లోపర్ మాటలు, ఊసరవెల్లి మాటలు ఈ బంద్ చేయాలని నీకు హెచ్చరిస్తా ఉన్నా. ఎందుకంటే నీతి నిజాయితీగా బతికే వ్యక్తిని నేను. నా సిరాస్తి అమ్ముకుంటూ మా తాత సంపాదించిన ఆస్తి అమ్ముకుంటూ రాజకీయం చేస్తున్నా నేను. 3 సార్లు పోటీ చేస్తే ఒకసారి ఓడిపోయి 2 సార్లు గెలిచిన నా భార్య ఎంపీటీసీ, నేను కౌన్సిలర్. నేను 18 వాళ్ళ పోటీ చేస్తానని నీ భయం, నువ్వు ఈ చిల్లర వేషాలు వేసుకుంటూ ఎమ్మెల్యే ప్రోద్బలంతో నా అనుచరులని, నాకు వాళ్లకు సంబంధం లేదు వాస్తవానికి. వాళ్ళు వేరే పార్టీ, నేను వేరే పార్టీ. నువ్వు ఎట్లా వస్తుంది, నువ్వు ఎట్లా అనిపిస్తానో నువ్వు నీ చిన్న కొడుకుని పట్టుకొని ఆ కృష్ణ అనే వ్యక్తి ఓ 500 ఇస్తే మాట్లాడు జీతం పట్టుకొని. ఇంకోళ్ళు పాపం వాళ్ళకు తల్లులకు, మా మహిళా తల్లులకు ఎల్లమ్మ గుడి తెలుస్తలేదు, peddamma gudi తెలుస్తలేదు, వాళ్ళకి తెలియదు తల్లులకు వాస్తవానికి. వాళ్ళకి 300 కైకిలు ఇచ్చినావు, తీసుకొచ్చి ధర్నా చేపించినావు. అది దేనికి వచ్చింది అన్నట్టు అంటే నేను ఏమైనా గూలగొట్టించినా? నువ్వు పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇచ్చుకో. వాళ్ళు గూలగొట్టిన వాళ్ళు నా పేరు చెప్తే చట్టపరంగా చర్య తీసుకుంటారు. వ్యవస్థ ఉన్నది కదా, పోలీస్ వ్యవస్థ ఉన్నది, అందరు ఉన్నారు. ఉండి కూడా ఇట్లా బదనాం చేసుడు ఎందుకు? ఈ ఊసరి మళ్ళీ మాటలు మాట్లాడు బంద్ చేయాలి. ఇంకోసారి ఇట్లనే చేస్తే ఖబర్దార్ నేను చెప్తా ఉన్నా, నువ్వు పైసలుంటే మనిషి పెట్టుకో, అంతేగాని నీవు చేయబట్టి నరేష్ సింగ్ బాన్ సింగ్ చనిపోయిండు. నీ లెక్క నేను కాదు, ఒక మాట అంటే మాట మాకారం ఉండే వ్యక్తిని నేను. నువ్వు మాటకు విలువ లేదు నీకు. తెలుగువాడ 18వ వాడ ప్రజలకు డెత్ సర్టిఫికెట్ ఇచ్చే సత్తా లేదు, దమ్ము లేని నాయకుని నువ్వు ఎట్లా కౌన్సిలర్ అయినావు? నువ్వు ఇండియన్ మాసేపటికే అయినావు కానీ నువ్వు ఓట్లతో గెలవలే. నువ్వు నేను 18 వాళ్ళ ఏత్తనని భయంతో ఇవన్నీ నన్ను బట్టగాల్చి మీదేసి బదనాం చేయాలని చూస్తా ఉన్నావు. అది ఎవ్వడు కూడా నమ్మరు, ఎవరు కూడా నమ్మరు. ఆ దేవుడు ఉన్నది నాకు వాస్తవానికి, దేవుని నేను బాగా నమ్ముతా.
అంతేగాని నువ్వు మీ అయ్యను ఇన్నన్ మధ్య చేయాలంటే నా దగ్గరికి వచ్చినావు కాక చేయాలని, డైరెక్టర్ మీరు తీసుకోనని నేను కాంప్రమైజ్ అయ్యి ఏ పోని పటానన్న. అంతేగాని ఇన్ని గానం ఆరోపణలు చేసుడు ఎందుకు చెప్పు? వెనుక ఉండి తెరపై వెనుక 300-300 200 కూలీని ఇచ్చి స్వచ్ఛందంగా వచ్చిళ్ళు తెలుగోళ్ళు, ముద్రా సంఘం సభ్యులే, సొసైటీ సభ్యులు, మా వాళ్ళు వీళ్ళంతా సభ్యులు. ఒక్క ఫోన్ చేస్తే వచ్చిళ్ళు నాతో ఇట్లా ఉంటారు. నేను ఏదంటే నేను టోటల్ రాజకీయం పని, నీ లెక్క భూ కబ్జా 420 కేసు కానీ నువ్వు 420 కేసు ఉన్నాయి, నేను 420 కేసు కానీ నువ్వు నా మీద ఆరోపణలు చేస్తావా? నేను ఎక్కడైనా భూమి నిలిపిస్తుంటే ఎప్పటికైనా రెడీ, నీ శాశ్వతంగా రాజకీయాలు తప్పుకుంటా, అదే భూమి నీకు ఇస్తా, దేనికంటే దానికి కట్టుబడి ఉన్నా, నువ్వు రెడీ ఉండాలి అని నేను తెలుసుకుంటూ ఇంకోసారి ఇటువంటి చౌకబారు మాటలు మానుకోవాలని నేను తీవ్రంగా హెచ్చరిస్తున్నా. ఎమ్మెల్యే గారిని ఇంకోసారి ఇలా లాగితే ఖబర్దార్ అని నేను చెప్తా ఉన్నా.